నమస్కారం అండి రైతు సోదరులందరికీ నమస్కారం. రైతు పేరు వీరేష్, పార్లపల్లి గ్రామం, ఎమ్మిగనూరు మండలం. ఇది సింధు అనే రకం అండి. ఇది మీరు ఒకసారి ఏ విధంగా కాయ సెట్ అయిందో మీరు ఒకసారి చెక్ చేసుకోవచ్చు. కింద నుంచి చెట్టు బుడుం కాడ నుంచి మీకు కాయలు సెట్ అయినాయి చూడొచ్చు మీరే ఒకసారి. ఒక్కో పంగకి ఆరు నుంచి ఏడు కాయల దాకా సెట్ అయినాయి ఇప్పటికి చూడొచ్చు మీరు. కింద నుంచి కూడా సెట్ అయినాయి కాయలు. ఏ విధంగా సెట్ అయిందో మీరు చూడొచ్చు. మొత్తం చేను మొత్తం ఇదే విధంగానే సెట్ అయింది. ప్రస్తుతం డెబ్బై రోజుల పంట ఇది. కాయ కూడా సైజుగానే ఉందని చెప్పి రైతు కూడా చెప్తున్నారు మనకి. ఇది డెబ్బై రోజులకే కాయ సెట్ అవ్వడం వల్ల త్వరగా వచ్చే పంటకాలం పూర్తవుతుంది. ఇది మీకు రెండో పంటకి అనుకూలంగా ఉంటుంది సింధు అనే పత్తి గింజ. మీరు ఒకసారి మొత్తం చేను మొత్తం చూడొచ్చు, ఏ విధంగా సెట్ అయింది కాయ, ఏ విధంగా ఉంది, ఇప్పుడు ఎట్లుంది అనేది కూడా మీరు మొత్తం చూపిస్తున్నాం మేము, చూడండి ఒకసారి.